బైబిల్లో అపోస్తుల కార్యం ఆరు ఏడు అధ్యాయాల్లో మనం భక్తుడైన స్టెఫను జీవితాన్ని చూడవచ్చు. అతడు దేవుని కొరకు సాక్షిగా నిలబడిన విధానం, సువార్త చేసిన తీరు, మరణం వరకు అతని నమ్మకత్వం ఎంతో ఆదర్శనీయం. అయితే ఇతడు క్రీస్తు కొరకు హతసాక్షి అవుతూ అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనాల్లో అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడే ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుట చూచెను అని వ్రాయబడింది. ఇక్కడ సరిగ్గా చూస్తే స్టెఫను దేవుని కొరకు ధైర్యంగా మరణానికి సిద్ధంగా ఉండడం చూసి యేసు ప్రభువు లేచి నిల్చుని స్టెఫను చూస్తున్నాడు. ఇక్కడ దేవుడు స్టెఫన్ను పరలోకానికి ఆహ్వానిస్తున్నాడు. ఎంత అద్భుతమో కదా! ఎలాగైతే ఆ రోజు స్టెఫను దేవుని కొరకు నిలవబడి సాక్ష్యం ఇచ్చాడో, అలాగే ఒక పంతొమ్మిది సంవత్సరాల యువకుడు దేవుని కొరకు నిలవబడి ఆయన కొరకు హతసాక్షి అయ్యాడు. అతడే విలియం హంటర్. విలియం హంటర్ గారు పదిహేను వందల ముప్పై ఆరో సంవత్సరం ఇంగ్లాండ్లో ఎసెక్స్ అనే ప్రాంతంలో బ్రెంట్వుడ్ అనే గ్రామంలో జన్మించారు. ఇతని తల్లిదండ్రులు చాలా భక్తిపరులు. వీరు చిన్ననాటి నుండి విలియం గారిని దేవుని యందు భయభక్తుల్లో పెంచారు. అయితే కొద్ది కాలం తర్వాత విలియం హంటర్ గారు లండన్లో థామస్ టైలర్ అనే బట్టలు నేసే ఒక వ్యాపారి వద్ద పని కొరకే వెళ్ళారు. ఇక్కడ పని చేస్తూ ఉండగా పదిహేను వందల యాభై నాలుగులో ఒక ఈస్టర్ ఆదివారం నాడు కేథలిక్ సంఘం ఫాదర్ లండన్లో వారందరూ ఆ దినాన దేవుని రొట్టె ద్రాక్షరసంలో పాల్గొనాలి అని ప్రకటన చేశాడు. అయితే బైబిల్లో రొట్టె ద్రాక్షరసం గురించి ఇలా రాయబడింది. ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయుడి అని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయుడి అని చెప్పెను అని వ్రాయబడింది. కానీ ఈ రోమన్ కేథలిక్కులు ఈ వాక్యాన్ని వక్రీకరించారు. తాము ఇచ్చే రొట్టె నిజమైన క్రీస్తు శరీరమని, ఆ ద్రాక్షరసం నిజమైన దేవుని రక్తమని చెప్పారు. అయితే దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటుకే చేయడని చెప్పిన దాన్ని వీరు నిజమైన క్రీస్తు శరీరం, రక్తం అని చెప్పడం విలియం గారికి నచ్చలేదు. ఈయన ఆ ప్రకటనను పట్టించుకోలేదు. ఆ రోజు ఆ రొట్టె ద్రాక్షరసాల్లో పాలు పుచ్చుకొనలేదు. ఈ విషయం ఊరంతా తెలిసింది. చర్చి ఫాదర్ చాలా కోపపడ్డాడు. విషయం తెలుసుకున్న బట్టల వ్యాపారి థామస్ టైలర్ విలియంను పనిలో నుండి తీసేశాడు. అయితే ఏమాత్రం నిరాశ చెందక విలియం హంటర్ గారు తిరిగి తన ఇంటికి బ్రెంట్వుడ్కు వచ్చేశారు. ఇక్కడ తన తండ్రి సహోదరునితో కలిసి పనిచేస్తూ అక్కడ ఉన్న చర్చిలోకి వెళ్ళి చైనులతో బంధించబడిన బైబిల్ను తెరిచి చదివేవారు. అయితే ఇలా ఆరు వారాలు జరిగిన తర్వాత అక్కడ చర్చ్ ఫాదర్ ఒకసారి విలియం గారు బైబిల్ చదవడం చూసేశారు. అతడు విలియం గారి దగ్గరకు వచ్చి, మాలాంటి వారు వివరించకుండా దేవుని వాక్యం అర్థం చేసుకోవడం నీలాంటి వారికి అసాధ్యం అని చెప్పాడు. కానీ దానికి సమాధానంగా విలియం గారు, అయ్యా లేదు, బైబిల్ దేవుని నోటి మాట, దాన్ని దేవుని ఆత్మ మనకు అర్థమయ్యే రీతిలో వివరిస్తాడు అన్నారు. వెంటనే ఆ ఫాదర్, నువ్వు రాజ్య అధికారాలను ధిక్కరించి రాణి ఆజ్ఞను విస్మరించి బైబిల్ను చదివి ఇతరులకు బోధించడానికి ప్రయత్నిస్తున్నావా అంటూ అతడిపై మండిపడ్డాడు. దానికి విలియం హంటర్ గారు, అయ్యా, నేను దీనిని వేరే ఎవరికో బోధించడానికి చదవడం లేదు, నా మటుకు నాకు ప్రశాంతత కోసం చదువుతున్నా అని చెప్పారు. దాంతో ఆ చర్చ్ ఫాదర్, నీ సంగతి నేను తెలుస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విషయం గ్రహించిన విలియం గారు అక్కడి నుండి త్వరగా లండన్కు పారిపోయారు. కానీ ఆ చర్చ్ ఫాదర్ కోర్టులో ఫిర్యాదు చేశాడు. ఆ కోర్టు విలియం హంటర్ గారి తల్లిదండ్రులను విచారణ చేసింది. విషయం తెలుసుకున్న విలియం గారు తానే స్వచ్ఛందంగా తిరిగి ఇంటికి వచ్చేశారు. కోర్టు వారు ఈయనను బిషప్ ముందుంచారు. చాలా వాదోపవాదాలు జరిగాయి. విలియం గారు తప్పు చేశాను అని ఒప్పుకోమని, లేదంటే జైలు శిక్ష తప్పదని చెప్పారు. కానీ విలియం గారు మాత్రం వెనక్కి తగ్గక, నేను బైబిల్ను మాత్రమే నమ్ముతున్నాను అని చెప్పారు. బిషప్ బూనర్ అనే వ్యక్తి విలియం గారిని జైల్లో బంధించి ఎంత బరువు అతనిపై వేయగలరో అంత బరువు వేసి ఆయన సంకెళ్లతో బంధించమని చెప్పాడు. ఇలా విలియం గారిని క్యాథలిక్లు తొమ్మిది నెలలు జైల్లో ఉంచారు. ఈ తొమ్మిది నెలల కాలంలో బిషప్ వచ్చి ఐదు సార్లు విలియం గారితో మాట్లాడాడు. కొన్నిసార్లు బెదిరించాడు, కొన్నిసార్లు బహుమతులు ఇస్తానని, లంచం ఇస్తానని చెప్పాడు. ఏదో ఒకలా తాను విశ్వసిస్తున్నది తప్పని, చర్చ్ అధికారులే సరైన వారని ఒప్పుకోమని బలవంతం చేశాడు. కానీ విలియం గారు ఒప్పుకోలేదు. దాంతో చివరిసారి బిషప్ విలియం గారిని కలిసి ఒక ప్రశ్న అడిగాడు. విలియం, నీ వయసు ఎంత? దానికి విలియం గారు పంతొమ్మిది సంవత్సరాలు అని బదులిచ్చారు. దానికి ఆ బిషప్ నవ్వి, నువ్వు ఇరవై సంవత్సరాలు చేరకముందే కట్టెలతో కాల్చబడతావు అని చెప్పాడు. అందుకు విలియం గారు, దేవుడు నాకు బలమిస్తాడు అని చెప్పారు. బిషప్ విలియం గారిని కాల్చి చంపమని తీర్పునిచ్చాడు. దాంతో తొమ్మిది నెలల జైలు శిక్ష తర్వాత తిరిగి విలియం గారిని తన ఊరు బ్రంట్వుడ్ పంపారు. ఇక్కడ చెరసాల్లో ఇతన్ని చూడటానికి ఈయన తల్లిదండ్రులు వచ్చారు. వారు అతన్ని చూసి ఎంతో గర్వపడ్డారు. విలియం, నువ్వు చేపట్టిన విశ్వాసం అంతం వరకు కాపాడుకో అని చెప్పారు. నిన్ను చూసి మేము చాలా ఆనందపడుతున్నాం అని చెప్పారు. ఈ మాటలు విన్న విలియం చాలా ఆనందపడ్డారు. అమ్మా, నాన్న, దేవుడు పరలోకంలో నా కోసం మహిమా కిరీటం చేతపట్టుకుని ఉన్నాడు. దాన్ని పొందుకోవడం నాకు చాలా సంతోషం అని చెప్పాడు. అతని తల్లిదండ్రులు దేవుడు నీకు బలం దయచేయనుగాక అని అతన్ని ఆశీర్వదించారు. చివరికి ఆ రోజు రానే వచ్చింది. పదిహేను వందల యాభై ఐదు మే ఇరవై ఆరు పంతొమ్మిది సంవత్సరాల విలియం హంటర్ క్రీస్తు సత్యం కోసం చనిపోటుకు ముందుకు నడుస్తున్నాడు. ఆ రోజు మబ్బులు పట్టి అంతా చీకటిగా ఉంది. అతడు ఆనందంగా ముందుకు నడిచాడు. ఆకాశం వైపు చేతులెత్తి, దేవా, నీ సన్నిధి కాంతి నాపై ప్రకాశింపచేయి అని దేవుని ప్రార్థించాడు. మబ్బులు చీల్చుకుని సూర్యకిరణాలు అతనిపై పడ్డాయి. ఆ కాంతిలో అతని ముఖం మెరిసిపోవడం చూసి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. అలాగే చేతులెత్తి కాలిపోతూ, ప్రభువా, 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 నా ఆత్మను చేర్చుకో అని చెప్పి విలియం హంటర్ గారు తన చివరి శ్వాస వీడి సత్యం కోసం హతసాక్షి అయ్యారు. చూసారా విలియం హంటర్ గారి జీవితం? దేవుని కోసం, సత్యం కోసం ఒక పంతొమ్మిది సంవత్సరాల యవనస్తుడు తన ప్రాణాలు సైతం లెక్క చేయక విశ్వాసంతో స్థిరంగా నిలబడ్డాడు. అట్టి విశ్వాసం, ప్రేమ, నిరీక్షణ దేవుడు మనందరికీ దయచేయనుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.